నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. అనేక గ్రామాల నుంచి మహానుభావులందరూ వారి కుటుంబాలను కూడా పక్కకు పెట్టి కూడా ఈరోజు కిషన్ ప్రభు స్వామి ఆరాధన ఉత్సవాలకు రావడం జరిగింది. ఆరాధన ఉత్సవాలు అంటే సంవత్సరానికి ఒకసారి చేస్తుంటారు కనుక ఈరోజు అందరూ రావడం జరిగింది. మరి ఇక్కడ మనం చూస్తున్నాం కిషన్ ప్రభు స్వామి వారి శిష్యులు లక్ష్మణ్ దాస్, లక్ష్మణ్ దాస్ శిష్యులు అయినటువంటి ఈ మధ్య కాలంలోనే ఆ పరమపదించినటువంటి నారాయణ దాస్ గారి కుమారుడు ఇక్కడికి రావడం జరిగింది. మరి 2 నిమిషాలు వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, మీ పేరు?
లక్ష్మణ్ దాస్.
కొంచెం గట్టిగా. మీ పేరు?
లక్ష్మణ్ దాస్ మా పేరు.
లక్ష్మణ్ దాసా? అరే వాళ్ళ శిష్యులు ఆల్రెడీ లక్ష్మణ్ దాస్ ఉన్నారు కదా.
మా నాయన లక్ష్మణ్ దాస్ గారి శిష్యుడు కాబట్టి మా తండ్రి గారి గురువు పేరు పెట్టుకున్నాను.
నీ పేరు గురువు పేరు పెట్టేసుకున్నాడు.
గురువు పేరు పెట్టుకున్నాను.
నీ ధర్మపత్ని పేరేంటి?
భారతీయ భారతి.
భారతీబాయి. ఎంతమంది సంతానం?
నాకు ఇద్దరు ఆడపిల్లలు.
ఇద్దరు ఆడపిల్లలు. సంతానం. మరి ఈ కార్యక్రమాలలో మీరు ఎన్ని రోజుల నుంచి పాల్పంచుకుంటున్నారు? ఎప్పటి నుంచి?
మేము చిన్నప్పటి నుంచి వస్తున్నాం ఇక్కడికి. మా నాయన వచ్చిండు, మా నాయన తర్వాత మేము వస్తున్నాం.
చిన్నప్పటి నుంచి. మరి మీ నాన్నగారు మీకు ఇంకేమైనా
మా నాయన ఇప్పుడు 9 ఏళ్ళ పీఠాధిపతి మా నాయన.
ప్రస్తుతం మొన్నటి వరకు ఇంకా ఎవరు కొత్త వాళ్ళు ఎవరైనా అయ్యారా?
మొన్నటి వరకు. ఇక కొత్తగా మేము ఇక ఇప్పుడైతే వస్తున్నాం మేము, ఇక దాని కాడికి పోలే ఇంకా.
ఇంకా మరి మీ శిష్యునికి తెలుసుకున్నారా నాన్న దగ్గర?
శిష్యరికం తీసుకున్నాం మేము.
నాన్న గురువు మీ నాన్నగారేనా?
నాన్న నాన్న.
చూడండి, చాలా గొప్ప విషయము. మరి సొంత తండ్రినే గురువుగా స్వీకరించిన లక్ష్మణ్ దాస్ గారు. మరి ఇంకా ఈ కార్యక్రమాలకు మీ తన వంతు మీ వంతుగా ప్రతి ఏటా వస్తున్నారు కదా, మీరేమైనా ఆర్థికంగా ఇంకా డబ్బు రూపేణా ధన రూపేణా సహాయకరిస్తుంటారా?
చేస్తాం మేము.
తప్పకుండా చేస్తూనే ఉంటారు.
మా శాయశక్తులా ఏదైనా చేస్తాం.
జై శ్రీరామ్, జై హింద్. మరి అంతటితో మనము ఎందుకంటే కాసేపట్లో భజన కార్యక్రమాలు ఉన్నాయి కనుక ముగించుకుందాం. ఒక పంజుల నుంచి భక్తులు వచ్చిండో అతనితో మాట్లాడి మనం భజనకి వెళ్ళిపోదాం. జై శ్రీరామ్.